పూర్తిగా సంక్షేమ పథకాలు అమలుకు సంబంధించి ఒక స్ట్రాంగ్గానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ పథకాలు అమలు తీరు మరొకసారి వైసీపీని అధికారంలోకి తీసుకొస్తుందని బలంగా నమ్ముతున్నారు. అందుకే సంక్షేమ పథకాల రద్దు కోసం ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయి అని తాజాగా ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. ఎందుకంటే సంక్షేమ పథకాలు మళ్ళీ కొనసాగిస్తారా లేదా అనే దాని మీద కాస్తంత అయోమయంలోనే ఉన్నారు ప్రజలు. ఒకవేళ తెలుగుదేశం పార్టీకి మళ్ళీ అధికారం కట్టబెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న ముద్దని, నోటికాడగా తెచ్చి పెడుతున్న ముద్దని పోగొట్టుకున్నట్టు అవుతుందా అని కూడా ప్రజలు ఆలోచిస్తున్న టైంలో సంక్షేమ పథకాలు రద్దుకు కుట్ర చేస్తున్నాయి ప్రతిపక్షాలు అంటూ తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా వైసీపీ అధికారంలోకి మళ్ళీ రాకపోతే ఈ సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అని హెచ్చరించడం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దాదాపు 4.5 ఏళ్ల పాటు ఆయన పరిపాలనలో చెప్పుకోదగింది ఏదైనా ఉంది అంటే అద్భుతం, మహా అద్భుతం అనుకున్నదంటే ఆయన నవరత్నాలను దాదాపు 97% వాళ్ళు చెబుతున్న లెక్కల ప్రకారం అమలు చేశాము అనేది. సో వాటిని పోగొట్టుకోవడానికి ప్రజలు సిద్ధమవుతారా అనేది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న కుట్రలు, ఆ సంక్షేమ పథకాల రద్దుకు ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రను ఎదుర్కోవడానికి తాను సిద్ధంగా ఉన్నాం, మీరు నా వెంట రండి అంటున్నారు, నేను ప్రయోజనం చేకూరిస్తేనే మళ్ళీ నన్ను ఆశీర్వదించండి అంటున్నారు. తాజాగా అదే మాట మాట్లాడారు. సంక్షేమం విషయంలో ఆయన ఈ మధ్యన మాట్లాడుతున్నారు, పథకాలు రద్దు అవుతాయి జాగ్రత్త, ఈ ప్రభుత్వం కనుక మళ్ళీ వైసీపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి రాకపోతే అనేది. ఇది ప్రజలు ఎంతవరకు పరిగణలో తీసుకుంటారనేది చూడాలి.